హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త అండి. EPFO కనీస పెన్షన్ పెంపు, CBT సమావేశం వివరాలు, పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం EPFO ద్వారా కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే అందుతోంది కొందరికి. అయితే ఈ మొత్తం చాలా రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య ప్రజలకు ఇచ్చే ఆసరా పెన్షన్ కంటే చాలా అంటే చాలా తక్కువగా ఉంది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధులకు దాదాపు నాలుగు వేలు, మన రాష్ట్రమే తీసుకోండి, నాలుగు వేల వరకు ఇస్తున్నట్టు సామాజిక పెన్షన్లు ఇస్తే ఇస్తున్నారనమాట. కానీ ఉద్యోగులు, కార్మికులకు మాత్రం కనీసం పెన్షన్ వెయ్యి రూపాయలుగానే ఉండటం విచారకరం. ఈ పెన్షన్ డబ్బులు కనీసం మందుల ఖర్చులు కూడా సరిపోవటం లేదని పెన్షనర్లు ఆదర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కనీస పెన్షన్ను భారీగా పెంచాలి అని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. ఉద్యోగి భవిష్య నిధి EPFO ద్వారా అమలవుతున్న ఉద్యోగుల పెన్షన్ పథకం కింద ఇచ్చే కనీస పెన్షన్ పరిమితిని పెంచాలి అనే డిమాండ్ రోజు రోజుకు తీవ్రమవుతోంది. ఈ పథకం కింద అర్హత సాధించిన కార్మికులకు పదవీ విరమణ తర్వాత వచ్చే కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే. ప్రస్తుత పరిస్థితుల్లో EPFO ద్వారా అందే కనీస పెన్షన్ కార్మికుల కుటుంబానికి ఏమాత్రం సరిపోవటం లేదు. దేశంలోని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే సామాజిక పెన్షన్ పథకం కింద ఇచ్చే పెన్షన్ కూడా దీనిని రెట్టింపు స్థాయిలో ఉండటం కనీస సా కనీసం సామాన్యులకు ఇచ్చే మేరకు కూడా పెన్షన్ పెంచలేరా అని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ విషయంపై ఇప్పటికే EPFO కేంద్ర కార్మిక శాఖ పెద్ద ఎత్తున వినతులు సమర్పించింది. పెన్షన్ పెంపు కోసం కార్మికులకు పదేళ్లుగా ఆశగా ఎదురుచూస్తున్నారు. దాదాపుగా ఏడు పాయింట్ మూడు ఏడు కోట్ల మంది చందాదారులుగా ఉన్నారు. మరొక డెబ్బై ఎనిమిది లక్షల మంది పైగానే పెన్షనార్థులు ఉన్నారు. ఒక్కొక్క పెన్షన్కు కనీసం పెన్షను వెయ్యి రూపాయలు చొప్పున అందుతుంది. అయితే ఈ పెన్షన్ కింద వచ్చే డబ్బులు నెలవారీ బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులకు సరిపడే మందులకు కూడా చాలి చాలటం లేదని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో కనీస పెన్షన్ పెంపు కోసం కార్మిక సంఘాలు కేంద్రంపై తీవ్రంగా ఒత్తిడి తెస్తున్నాయి. మరోవైపు కనీస పెన్షన్ పెంపు కోసం ఏర్పడిన కమిటీలు సైతం పెన్షన్ను సమర్థిస్తూ కేంద్రానికి నివేదికలు సమర్పించాయి. ఈ మొత్తాన్ని పెంచాలి అంటూ కేంద్రంపై కార్మిక సంఘాలు ఒత్తిడి తెస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పెంపు కోసం డిమాండ్ అయితే చేస్తున్నారు. వచ్చే వారంలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ సమావేశంపైనే ఉద్యోగుల ఆశలు. ఈ సమావేశం అయితే వచ్చే వారం జరగనుంది. సమావేశంలో కనీస పెన్షన్ పెంపుపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కనీస పెన్షన్ను రెండు వేలకు పెంచాలని ప్రతిపాదనలు కూడా పంపారు. పెన్షన్ పెంపుతో తలెత్తితే ఆర్థిక భారాన్ని అధిగమించేందుకు ఆర్థిక శాఖ ద్వారా కొంత సహాయం అందించాలని కార్మిక సంఘాలు కోరుతున్నాయి. కానీ ఈ ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపలేదు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓకు నెలవారీ చందాల రూపంలో ఏడాదికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు సమకూరుతున్నాయి. అదేవిధంగా పెన్షన్ నిధి విలువలతో వచ్చే వడ్డీ కూడా భారీగా జమ అవుతోంది. అంతేకాకుండా EPFO ద్వారా సెక్యూరిటీస్లో పెట్టుబడులతో భారీగా ఆదాయం అయితే వస్తోంది. ఈ పరిస్థితుల్లో కనీస పెన్షన్ను రెట్టింపు చేసిన ఆర్థిక భారం ఉండదు అని కార్మిక సంఘాలు అంటున్నాయి. ఆర్థిక శాఖ సహాయం లేకున్నా కనీస పెన్షన్ పెంపుతో ఇబ్బందులు ఉండవని సంఘాల నేతలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మరోమారు కనీస పెన్షన్ పెంచుతూ కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించాలి అని EPFO ట్రస్టీలు సూచిస్తున్నారు. వచ్చే వారంలో E P F O Central Board of Trustees సమావేశం జరగనుంది. అందులోనైనా కనీస పెన్షన్పై ఒక నిర్మాణం చేసి తీర్మానం చేసి కేంద్ర కార్మిక శాఖకు సమర్పించే అవకాశం అయితే ఉంది. ఈసారి బడ్జెట్లో నిరాశ ఎదురైన రాబోయే C B T Central Board of Trustee సమావేశంలో అయినా కనీస పెన్షన్ను పెంచాలి అని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుకుంటున్నారు. కనీస పెన్షన్ పదివేలు చేస్తే ప్రస్తుత ద్రవ్యోల్బణానికి సరిపోయే విధంగా ఉంటుంది అని ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికులకు సంబంధించిన ఆర్థిక సమస్యలను గుర్తించి వారి పెన్షన్ను పెంచేలాగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో పెన్షనార్థులు, కార్మికులు భారీ ఎత్తున ధర్నాలకు దిగే అవకాశము ఉంది. ఎందుకంటే వెయ్యి రూపాయల ప్రస్తుత పరిస్థితుల్లో చాలా తక్కువ మొత్తం ఇది. ఎన్నో ఏళ్ళ సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత సుఖవంతమైన జీవితం గడపడానికి వెయ్యి రూపాయలు ఏ మూలకు కూడా సరిపోవు. కాబట్టి పెన్షనర్లు కనీస పెన్షన్ పెంచాలి ఎటు తిరిగి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి కనీస పెన్షన్ పెంపు ఈసారైనా ఉద్యోగుల ఆశలు ఫలిస్తాయా అనేది వేచి చూడాలి ఫ్రెండ్స్.